7 Time News ప్రేక్షకులకు నమస్కారం. మరి 7 Times News ఆదరిస్తున్న ప్రతి ప్రేక్షక దేవుళ్లకు పదే పదే నమస్కారాలు. ఎందుకంటే 7 Times News ఈరోజు ఒక ప్రజలకు ఆశ్రయంగా ఉండడం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు మా దగ్గర రావటం, వాళ్ళ సమస్య పరిష్కరించుకోవటం, దానికి మేము సహాయపడడం మేము పూర్వం సుకృతంగా భావిస్తున్నాం. ఇదంతా బాగానే ఉందండి. మీకు ఒక సామెత చెప్తాను, యధార్ధ వాది లోక విరోధి. నేను మీకోసం పనిచేస్తున్నాను, నేను మీకు సహాయం చేద్దాం వస్తున్నాను. కానీ కొంతమంది ప్రజాప్రతినిధులు మేము బ్లాక్మెయిల్ చేస్తున్నామని, మేము దందాలు చేస్తున్నామని, లేదా మేము ఎవరినో బెదిరిస్తున్నామని అంటున్నారు. ఆ ప్రజాప్రతినిధి ఎవరో కానీ వాళ్ళకి సార్ మేము నేరుగా చెప్పేది ఏంటంటే, మీరు ఒక ప్రజాప్రతినిధిగా మమ్మల్ని ఒక మాట అన్నారు, 7 Times News blackmail చేస్తుందని, 7 Times News దందాలు చేస్తుందని, కంట్రోల్ చేసుకోండి, సెట్ చేసుకోండి అన్నారు. సార్ మేము ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎటువంటి బ్లాక్మెయిల్కి పాల్పడలేదు సార్. సార్ ఆ ప్రజాప్రతినిధికి నేను నేరుగా అడిగే ప్రశ్న ఒకటే, సార్ మేము బ్లాక్మెయిల్ చేయట్లేదని మేము స్పష్టంగా చెప్తాం, ప్రామిస్గా చెప్తాం, భగవద్గీత సాక్షిగా ప్రామిస్గా చెప్తాం. కానీ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, బ్లాక్మెయిల్ మేము చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అటేపు ఏదో బ్లాక్ మనీ చలానా అవుతున్నట్టే కదండి. నువ్వు బ్లాక్ మనీ చేస్తున్నట్టే కాబట్టి కదా మా దగ్గరికి బ్లాక్మెయిల్ చేయించుకోవడానికి వస్తున్నారు మీరు. సో దయచేసి ఆ ప్రజాప్రతినిధికి సభక్తికంగా వేడుకుంటుంది ఏంటంటే, సార్ మేము journalism it's a not a duty sir. Journalism అనేది ఒక దేశభక్తి, journalism is a patriotism. So అటువంటి విలువలతో పనిచేస్తున్న మా పైన గుడ్డ కాల్చి మొఖాన్ని వేసే ప్రయత్నం దయచేసి చేయకండి. మా నుంచి 7 Time News కొరకే నేను మాట్లాడుతున్నాను. నేను స్టార్టింగ్లో చెప్పాను, యధార్ధ వాది లోక విరోధి. ఎస్, 7 Time News పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది కాబట్టి లోకానికి విరుద్ధంగానే ఉంటుంది. అది చిన్న ఛానలా పెద్ద ఛానలా కాదు సార్, కంటెంట్ ఉందా లేదని చూస్తారు. ఆ ప్రజాప్రతినిధికి సభక్తికంగా వేడుకుంటుంది ఏంటంటే, మాలాంటి 7 Times Newsని దయచేసి ఇటువంటి అపనిందలు వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. అయ్యా ప్రజాప్రతినిధి గారు, సరే మీరన్నట్టే బ్లాక్ మ్యాను, బ్లాక్ మెయిలు లేదా దందాలు, లేకపోతే వ్యాపార వ్యక్తుల దగ్గర మేము చేసే అక్రమాలు అంటున్నారు కదా సార్. ఏ సంస్థ పైన మేము నెగిటివ్గా వార్త వేస్తే అంబేద్కర్ ఇచ్చిన అధికారం డిఫార్మేషన్ సూట్, పరువు నష్ట దావా, అది మీరు మా పైన వేసినచో మేము ఉన్నత న్యాయస్థానానికి జరుగుతున్న అవినీతి ఏంటో మేము చెప్పే ప్రయత్నం చేస్తాం సార్. మా పైన నింద వేయకండి దయచేసి. మేము నిజంగా అన్యాయం చేసామా? మేము నిజంగానే బ్లాక్మెయిల్ చేస్తున్నామా? సాక్ష్యాధారాలతో వాళ్ళని పిలిపించండి సార్. వాళ్ళకి మేము ఏ రకంగా సమాధానం చెప్పాలో మేము చెప్తాం. కొన్ని లక్షల కోట్లు, కొన్ని లక్షలు టర్న్ ఓవర్ అవుతుంది సార్ అవినీతి పరంగా.
పట్టించుకోకపోతే చిన్న ఛానల్ అని మేము పట్టించుకుంటాం సార్. ఛానల్ చిన్నది కావచ్చు, ఇది అంబేద్కర్ వారసుడు కాబట్టి అడుగుతాడు, ప్రశ్నిస్తాడు, ప్రతిఘటిస్తాడు సార్. సార్ దయచేసి ప్రజాప్రతినిధి గారు, మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎస్ మేము తప్పు చేస్తే మమ్మల్ని దండించండి, శిక్షించండి, కానీ లేని తప్పుని మా పైన రుద్దద్దండి, ఇబ్బంది పెట్టకండి. కాదు కూడదు అంటారా, మీ ఇష్టం సార్. మరి అదేవిధంగా కొంతమంది కింద చెంచా నాయకులు ఉంటారు, కింద క్యాడర్లు దేనికి అయినా ఏంటంటే ఆ పార్టీ డబ్బు కోసం లేదా పార్టీ యొక్క దీనికోసం పనిచేస్తారు. కొంతమంది నాయకులు ఎట్లా ఉంటారంటే, ఎక్కడో భోజనాలు జరుగుతున్నాయి, అక్కడ ఫిష్ ఫ్రై బాగుంది, ఫిష్ ఫ్రై లేదా ఫ్రూట్ సలాడ్ బాగుంది, ఇవి చెప్పిన వాళ్ళ నాయకులు కాదండి. ఆ నాయకులు చెప్తారు పెద్ద ఛానల్ ఏమన్నానే, పెద్ద ఛానల్ కాకపోవచ్చండి, చిన్న ఛానల్ అయినా మా దగ్గర ప్రజల కష్టాలతో మా దగ్గరకు వస్తున్న వైన్ షాప్ విషయంలో మేము ప్రజలకు అండగా నిలబడ్డాం సార్. ప్రజాప్రతినిధి గారు, ఒక పేదరాలు ఇల్లు కూల్చేస్తుంటే వాళ్ళకి బాస్గా నిలిచాం సార్ ప్రజాప్రతినిధి గారు. మున్సిపల్ కార్పొరేషన్లో చెత్త విషయంలో మాట్లాడినప్పుడు మేము ప్రజలకు అండగా నిలబడ్డాం సార్ ప్రజాప్రతినిధి గారు. ఇవన్నీ మేము ప్రజా సంక్షేమం కోసం, ప్రజాసేవకై మీలా మేము సేవ చేద్దాం అనుకుంటున్నాం సార్. సో సబ్స్క్రైబర్స్ ఉన్న మేమే బ్లాక్మెయిల్ చేస్తే కొన్ని లక్షల మంది, వేల మంది ప్రజాదరణ ఉన్న ప్రజాప్రతినిధి ఇంకెంత చేయొచ్చు, ఇంకెంత చేస్తున్నట్టు? సో మీరు మేము బ్లాక్మెయిల్ చేస్తున్నాం అన్నారు కాబట్టి నో ప్రాబ్లం, మా తప్పు ఉంటే సర్దిద్దుకుంటాం ఖచ్చితంగా. కానీ మా తప్పు లేకపోయినా మా పైన మాత్రం దయచేసి నెపం మోపొద్దండి. ఛానల్ పెట్టి 10 మంది ప్రశంసలు తీసుకుంటున్న ఈ సమయంలో నా పైన గుట్ట కాల్చి ముఖాన్ని పాడేద్దు ప్రతినిధి గారు. దయచేసి సాక్ష్యాలతో ప్రూవ్ చేయండి. మీరు సాక్ష్యాలు పట్టుకొస్తే మేము ఎవరితో బ్లాక్మెయిల్ చేసామో, వాళ్ళు చేసిన అవినీతి ఏంటో మీకు కూడా వివరంగా చెప్పే ప్రయత్నం మేము చేస్తాం సార్. మీ ఆదర్శాలతో మేము ముందుకెళ్తున్నాం సార్ ప్రజాప్రతినిధి గారు. మీ ఆశయాలతో ముందుకెళ్తున్నాం ప్రజాప్రతినిధి గారు. ఈసారి 7 Times News ప్రతి అక్రమాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది, ప్రతి అవినీతిని బట్ట బయలు చేసే ప్రయత్నం చేస్తుంది. ప్రజాప్రతినిధిగా మళ్ళీ ఒక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను, ఎందుకంటే మీ వల్లే ఈ రోజు మాకు ఇంత ధైర్యం వచ్చింది. Thank you so much sir. Ambedkar ఆశయాలతో పెట్టిన ఈ ఛానల్ 10 మందికి సేవ చేయాలన్న గుణాన్ని ఇంకా పెంచేలా మీ మాటలు ఉంటాయని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ 7 Times News యాజమాన్యం. Thank you so much sir.